నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు భారత రాయబార్య కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ భారతదేశం మరియు కువైట్ మధ్య స్నేహపూర్వక సంబంధం చాలా పురాతనమైనదని చెప్పి ఆయన వెల్లడించారు. ముఖ్యంగా ఆర్థిక మరియు పెట్టుబడి రంగంలో ఇటీవలి సంబంధాలు బలోపేతమయ్యాయని చెప్పి, అలాగే కువైట్లో జరిగిన సెకండ్ కువైట్ మరియు ఇండియా పెట్టుబడి సదస్సులో ఆయన మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలని భారతదేశం ఆకాంక్షిస్తుందని చెప్పి, కువైట్ గడ్డపైన జరుగుతూ ఉన్న ఈ సదస్సుకు ఎంతో ప్రాధాన్యత ఉందని చెప్పి, కొత్త దృక్పథంతో రెండు వేల ముప్పై ఐదు విజన్ దిశగా కువైట్ దూసుకుపోతూ ఉందని చెప్పి, భారతదేశం మూడు పాయింట్ ఐదు ట్రిలియన్ల జీడిపితో ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అంచనా వేయబడిందని చెప్పి, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి మూడవ స్థానానికి చేరుకుంటుందని చెప్పి అంచనా వేశారు. భారతదేశం మరియు కువైట్ మధ్య వాణిజ్య మార్పిడి రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సుమారు పద్నాలుగు బిలియన్లకు చేరుకుందని చెప్పి, ఇది రెండు దేశాల మధ్య పెరుగుతున్న వాణిజ్య సహకారాన్ని తెలియజేస్తూ ఉందని చెప్పి, రెండు రోజుల సదస్సులో General Investment Authority, Kuwait Chamber of Commerce and Industry, Kuwait investment కంపెనీల యూనియన్ ప్రతినిధులు మరియు పెట్టుబడి రంగంలో ప్రముఖ వ్యక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే ఇండియా మరియు కువైట్ మధ్య బలమైన ఆర్థిక మరియు పెట్టుబడి అలాగే దౌత్య సంబంధాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన తెలిపారు. కువైట్ మరియు ఇండియా మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఇలాగే కొనసాగాలని మనమందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.